చేష్టలతో ఎంత ఇబ్బంది పెడతారో మీ తల్లిదండ్రులు చాలా మందికి తెలుసు. ఇంటికాడ పిల్లలు చెడు వ్యసనాలు పడి క్రైమ్ చేయడం కానీ, పిల్లలతో గొడవ పడడం కానీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అది తుది దశలనే గుర్తించి అతని కౌన్సిలింగ్ చేసి, అతనిలో చెడు వ్యసనాలకు ఎలాంటి అలవాటు కౌన్సిలింగ్ చేసి అతని నడవడికలో మార్పు తెస్తే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలాంటి మీ దృష్టికి ఉన్న మీ పిల్లలు ఎవరన్నా ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు అయ్యి, మీటర్స్ కూడా ఉన్నాయి, మా దృష్టికి తీసుకురండి. ఇక్కడ ఎవరన్నా మీ కొడుకులు కానీ మీ భర్తలు కానీ డైలీ తాగి ఇబ్బంది పడుతుంటే ఎవరైనా మాకు మాకు చెప్పగలరు. అదేవిధంగా ఇక్కడ మనకు ఆర్మూర్ పట్టణంలో మేజర్గా అందరికీ తెలిసిందే, ఇది కళ్ళు అనేది సహజసిద్ధంగా వచ్చేది కాదు, ఇక్కడ అందరికీ తెలుసు. అది అడల్టరేట్ ట్యాడీ. దానికి ఎడిక్ట్ అయితే మనిషి రోజు రోజుకు ఆలోచన విధానాన్ని, ఆలోచన శక్తిని అనేది కోల్పోతాడు. అతడికి ఆ టైంకు ఆ కల్తీ కళ్ళు తాగకపోతే షివరింగ్ రావడం కానీ అన్నం తినకుంటాడు. మీరు దయచేసి మీ మీరు ఇంటికాడ కొడుకులు కానీ భార్యలు కానీ తల్లిదండ్రులు చెప్పి ఇది బంద్ చేయించే విధంగా అలవాటు చేయాలి. ఒక్కసారి బంద్ చేసినా ఇబ్బంది, పోలీస్ రెస్పాండ్ అవుతుంది. దయచేసి మాదక ద్రవ్యాలకు అలవా చెడు అలవాట్లకు కాకుండా మీ పిల్లల్ని మీ భర్తల్ని చూసుకోవాలి. ఈ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం ఉద్దేశం కూడా అదే. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నాకు ధన్యవాదాలు.
నాకు ఈ తెలంగాణ యాంటీ న్యూరోటిక్ బ్యూరో అంటే మాదక ద్రవ్యాల మీద మనం తీసుకోకూడదని అవగాహన కల్పించడానికి వచ్చారనమాట. దీంట్లో భాగంగా అందరము మనము ఈ మందు ఎట్లా అంటే ఈ తంబాకు, గుట్కా, గంజాయి, కళ్ళు ఇవన్నీ కూడా మాదక ద్రవ్యాలని అంటారు. మనం ఏం చేస్తున్నాము, మన ఆడవాళ్ళు అయితే చాలా మటుకు ఈ చాలా మంది తంబాకు ఇట్లా జర్దా జని మళ్ళీ ఇంకా కళ్ళు తాగుతారు. విలేజ్ పీపుల్ అయితే కాలనీస్, చిన్న చిన్న కాలనీస్ ఉంటాయి కదా, ఆ కాలనీలల్లో వాళ్ళు ఏం చేస్తారు, పనులకు పోయే వాళ్ళు, పొలం పనులు, బయట పనులు, ఇంకెన్నో పనులు, ఎన్నో రకాలుగా పోయేటోళ్ళు ఏం చేస్తున్నారు? కళ్ళు తాగుతున్నారు. ఎందుకు తాగుతున్నారు? మాకు చేత కాదు, సాయంత్రం కాగానే కాళ్ళు చేతులన్నీ గుంజుతాయి, దానికి ఒక అడాప్ట్ అయిపోయి అది తాగుతున్నారు. మాకు మొన్ననే సిరికొండ నుంచి నిన్న మాకు డిఎంహెచ్ ఆఫీస్లో కూడా ఒక రివ్యూ జరిగింది. ఆమె కళ్ళు తాగి ఒక డెలివరీ అయిన తర్వాత, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా తీసుకుంది, డెలివరీ అయిన తర్వాత కూడా ఇప్పుడు ప్రెగ్నెంట్. ఆ ఇద్దరు పిల్లలకి ఏమవుతుంది? తల్లి అనేది కోల్పోతుంది. అవునా కదా? తల్లి కోల్పోతే ఎంత ఇల్లు ఎంత ఇదైపోతుంది. భర్త లేకుండా బాధనే, భార్య ఇంకా భర్తకు భార్య దొరుకుతుంది. తర్వాత ఆయన ఏం చేస్తాడు? ఏం చేయాలా, ఇంకొక అమ్మాయిని చేసుకుంటా సాదుకుంటాడు. ఆ తర్వాత ఆమె కూడా ఒక పిల్లనో పిల్లవాడు పుట్టాలని ఆలోచిస్తుంది ఆ తల్లి. ఈ పిల్లల్ని.
మాదక ద్రవ్యాలు అంటే ఏంటి, ఆ జీవితాలు ఎట్లా నాశనం అవుతున్నాయి, చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు పదిహేను పదహారు సంవత్సరాల నుంచి మొదలు పెడితే చనిపోయేంత వరకు ఎట్లా నాశనం అవుతారు వీళ్ళంతా అనేది చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. సో దీని దీంట్లో భాగంగా ఏదైనా గాంజా కానివ్వండి, గుడుంబ కానివ్వండి, కళ్ళు కానివ్వండి, ఇంకేదైనా మాదక ద్రవ్యం ఏదైనా మైండ్ మీద ఏదైతే దుష్ప్రభావం చూపి మన విచక్షణ కోల్పోవడం, మన మైండ్ని కోల్పోయేటట్టు చేసే ఏ పదార్థమైనా దాన్నే డ్రగ్స్ అంటాం. డ్రగ్స్ కానీ మాదక ద్రవ్యాలైనా కానీ అనడం జరుగుతుంది. సో అది ఎట్లా అలవాటు అవుతుంది? చిన్నతనంలో కొంతమందికి చిన్నతనంలో అలవాటు అవుతుంది, కొంతమందికి సరదాగా అలవాటు అవుతుంది, కొంతమందికి ఫ్రెండ్స్ తాగుతుండ్రనో, లేకపోతే పక్క వాళ్ళు చెప్పిండ్రనో, లేకపోతే కొన్ని కొన్ని సొసైటీస్లల్లో చాలామంది అంటే పెద్దవాళ్ళు ఆ సొసైటీలో అందరూ కొంచెం దాన్ని ఏమంటారు, ఏదైనా కొన్ని కొన్ని సెక్స్ మొత్తం ఆ ఆ ఇంట్లో ఆ తండాలో ఉన్న ఆడవాళ్ళందరూ మగవాళ్ళందరూ తాగడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళ నుంచి ఏమవుతుంది, పిల్లలకు అలవాటు అవుతుంది. పిల్లలకు ఒకసారి అలవాటు అయినాక ఏమవుతుంది, ఇంకా ఆ తండాలో ఆ ఆ ఊర్లో ఆ గ్రామంలో ఎవరున్నా కానీ ఇంకా వాళ్ళు ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ మైండ్ పరంగా కానీ ఏ అభివృద్ధి ఉండదు. సో అట్లా కాలానుగుణంగా ఇంకా జనరేషన్స్ జనరేషన్స్ నాశనం అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు కొత్తగా ఏమొచ్చింది, ఒకప్పుడైతే ఎవరో అలవాటు చేస్తానో ఎవరో చెప్తేనో తాగ తాగడమో లేకపోతే వీటికి అలవాటు అయ్యడమో ఉండేది. ఇప్పుడు ఏమవుతుంది, సెల్ ఫోన్లు వచ్చేసినాయి, టీవీలు వచ్చేసినాయి, ఎట్లా చూసినా ఏ సీరియల్ చూసినా ఎట్లా ఇప్పుడు తాగి కొట్టుకోవడము, చైన్ స్నాచింగ్లు, లేక దొంగతనాలు చేయడము, మర్డర్లు చేయడము, చిన్న చిన్న పిల్లల్ని ఏడిపించడం, ఇలా ఇలా ఏ ఏది నెగిటివ్ ఉంటుందో అది మైండ్కి ఫాస్ట్గా వస్తుంది. సో ఒకసారి వాటి ఇలాంటి వాటికి అలవాటైనాక ఇంకా దాంట్లో నుంచి బయటికి రావడం చాలా కష్టమవుతుంది. ఒకవేళ అలాంటిది తప్పిపోయి మన కుటుంబంలో కానీ మన వీధిలో కానీ మన గల్లీలో కానీ ఏదైనా ఎవరికై ఎవరైనా ఇలాంటి వారిని కానీ నోటీస్ చేసినా లేకపోతే మాదక ద్రవ్యాలు సేవించుతున్నట్టు మీకు అనుమానం వచ్చినా దయచేసి పోలీసులకు కానీ ఎక్సైజ్ వాళ్ళకు కానీ దయచేసి తెలియజేయండి.
కానీ ప్రతి ఒక్కళ్ళము పోలీస్ వాళ్ళు, లేకపోతే ఎక్సైజ్ వాళ్ళు, లేకపోతే వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు, లేకపోతే మెడికల్ వాళ్ళు సరి చేయలేరు. ఇంట్లో మనం ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు పిల్లల మీద, చిన్న పిల్లల కానీ అందరి మీద ఒక కన్నేసి ఉంచాల్సి ఉంటుంది. ఏం చేస్తున్నారు వాళ్ళు, పొద్దున్న నుంచి సాయంత్రానికి ఏం చేస్తున్నారు, ఎట్లా ప్రవర్తిస్తున్నారు, డబ్బు ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, ఎటు ఎవరితో తిరుగుతున్నారు, ఏం చేష్టలు చేస్తున్నారు, సో ఇవన్నీ గమనించాల్సి ఉంటుంది. సో వీటి వల్ల సొసైటీలో మన ఫ్యామిలీ నుంచి మొదలు పెడితే సంఘము, ఊరు, సొసైటీ, మన ఇంటి నుంచి మొదలు పెడితే రాష్ట్రం, దేశం మొత్తం ఇప్పుడు వీటి మీద చాలా చాలా ఫోకస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వాటి నుంచి బయటపడడానికి అంత కష్టం. సో వీటి కోసం ఒకవేళ అలాంటిదే ఎవరైనా మన ఇంట్లో కానీ మన కుటుంబంలో కానీ ఎక్కడైనా ఇలాంటివి జరిగితే డిఅడిక్షన్ సెంటర్స్ అని ఉంటాయి. వాటిల్లో వాటిల్లో ఫ్రీగా వాళ్ళు చాలా నిష్ణాతులు ఉంటారు. అక్కడ వాళ్ళు డాక్టర్స్ పర్య
మేడం చెప్పారు, మహిళలంటే దేవతలు, సరస్వతి, లక్ష్మి దేవి చెప్పారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇందాక భారత మాత అంటారు కానీ భారత పిత అనాలి. వాస్తవం. మన భారతదేశంలో మహిళలకు అత్యున్నతమైన స్థానం ఉంది. మహిళల్ని దేవతలుగా పూజింపబడతారు మన దేశం. అదే మన గొప్ప దేశం, మన భారతదేశం, మన ధర్మదేశం, ఇంత గొప్ప దేశం. ఇలా ఒక నెల రోజుల క్రితం బాన్సువాడ, నిజామాబాద్, ఉమ్మడి బాధ నిజామాబాద్ జిల్లాలో ఒక డెబ్బై మంది కళ్ళు తాగి హాస్పిటల్ అడ్మిట్ అయ్యారని చెప్పేసి పోలీస్కి ఇంటిమేషన్ వచ్చింది. మేము వచ్చి చూస్తే అందులో సగం మంది మహిళలే ఉన్నారు. అంటే ఇప్పుడు మనం మహిళలు అంటే మన భారతదేశం మన మహిళలు ఎంత అత్యున్నత స్థానం ఇస్తారో ఇంటిని చక్కదిద్దైతే అన్ని అన్ని కూడా బాధ్యతలు కూడా మహిళలే ఉన్నారు. వాస్తవం వంద శాతం మహిళ మహిళతోనే ఇల్లు చక్కబడుతుంది, మంచిగా అవుతుంది, అభివృద్ధి చెందుతుంది. కానీ నేడు ఈ కొన్ని మూఢనమ్మకాలు అనండి అననియండి, ఆచారాలు లేకుంటే ఏదో కష్టపడుతున్నాం ఈ యొక్క ఆధునికమైన అలవాట్లతో అని కానీ కొంతమంది ఈ యొక్క టాడీకి ఎస్పెషల్లీ అది వెరిఫై చేస్తే టాడీ కళ్ళు ఉన్నది కదా, ఈ కళ్ళుని బానిసలే కావడం, కష్టపడి పనిచేస్తున్నాం కదా కొద్దిసేపు రిలాక్స్ అవుదాం ఉద్దేశంతో చిన్నగా కళ్ళు స్టార్ట్ చేశారు, తాగడం స్టార్ట్ చేశారు. అది ఏదో కూల్ డ్రింక్ లెక్క మీరు ఏదో కొంచెం అని చెప్పేసి అదే అనుకొని చిన్నగా తాగడం మొదలుపెట్టారు. కానీ దాని ఎంత ప్రభావం చూపిస్తుందంటే మీ అందరికీ తెలుసు, డాక్టర్ గారికి అందరికీ తెలుసు.
ఈ యొక్క కళ్ళుతో మేము రీసెంట్గా ఈ కళ్ళు తాగటం వలన ఈ మహిళలకు ఈ హాస్పిటల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో డాక్టర్స్ కానీ ఎట్లుందంటే ఈ కళ్ళు తాగడం అలవాటు పని కొరకు అని చెప్పేసి, లేకుంటే శ్రమ అని చెప్పేసి కొంతమంది ఇంకొక మూఢనమ్మకాలు పెట్టుకొని కొంతమంది గర్భిణీ స్త్రీలు ఉన్నారు, ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఫ్రీ డెలివరీ అవుతుంది, వాళ్ళకు నార్మల్ డెలివరీ అవుతుంది అని అపోహ పెట్టుకొని ఈ కళ్ళు తాగడం అలవాటు చేసుకున్నారట. అట్లా అలవాటు చేసుకొని హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో డెలివరీ అప్పుడు నార్మల్ డెలివరీ ప్రాబ్లం అయినప్పుడు సిజేరియన్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకు మత్తు మందు ఇవ్వడానికి కూడా సాధ్యపడట్లేదని చెప్పేసి మెడికల్ డిపార్ట్మెంట్ చెప్తుంది. అంటే వాళ్ళకి ఈ కళ్ళు అనే మత్తు మందు, ఇది ఒరిజినల్ కళ్ళు కాదమ్మా, వందకు వంద శాతం ఇది మత్తు కళ్ళు, మత్తు మందు కలిపిన ఆల్ఫోజోన్ అనే కళ్ళు. ఇందులో వన్ పర్ జీరో జీరో ఒక శాతం కూడా నిజమైన కళ్ళు లేదు. ఇలాంటి కళ్ళుని తాగేసి వాళ్ళ బాడీ మొత్తం కూడా మత్తుకు అలవాటు పడి వాళ్ళ హాస్పిటల్లో వాళ్ళ బిడ్డల డెలివరీకి పోయినప్పుడు కూడా ఫ్రీ డెలివరీ కాక వాళ్ళకి మత్తు మందు చేసి పని చేయకుండా వాళ్ళ ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా పుట్టిన పిల్లలు అనారోగ్యంతో పుడుతున్నారు, వాళ్ళ అవయవాలు సరిగ్గా ఉండట్లేదు, పూర్తిగా ఆరోగ్యం ఉండట్లేదు, వాళ్ళ బ్రెయిన్ మెదడు సరైన గ్రా పెరుగు ఎదుగుదల లేదు, వారి యొక్క హెడ్ కూడా సైజు చిన్నగా ఉండేసి అంత అవలక్షణాలతో అనారోగ్యంతో పుడుతున్నారు. మరి తల్లులు పనిచేసే ఇదేనా? దేవతలు అని పూజించబడుతున్న మన భారతదేశంలో ఇటువంటి పనులు చేయొచ్చా? ఒక్కసారి ఆలోచించండి. దేవతలను పూజిస్తున్నప్పుడు తన అందరినీ మంచిగా చూడాల్సిన దేవతలు తన సంతానాన్ని, తన బిడ్డల్నే అనారోగ్యాన్ని గురి చేయటం ఎంతవరకు కరెక్టో మీరు ఒకసారి ఆలోచించుకోండి. అనారోగ్యంతో పిల్లల్ని పుట్టిస్తే ఈరోజు ఆరోగ్యం ఉన్న వాళ్ళే సరైన బతకలేని పరిస్థితులలో అనారోగ్యంగా పుట్టిన పిల్ల, ఏ బాబు పిల్లలు ఏ విధంగా ఎదగలరు, ఏ విధంగా జీవించగలరు, ఏ విధంగా అభివృద్ధి చేయగలరు ఒక్కసారి ఆలోచించండి. మీరు సంపాదించే డబ్బు పేరు ప్రతిష్టలు కాదు, ఫస్ట్ ఆరోగ్యం కావాలి ఎవరికైనా, అంతే కదా. ఆరోగ్యమే సరిగ్గా ఇవ్వకపోతే ఇక మీరు ఏం చేస్తున్నట్టమ్మా? మీరు ఏం సంపాది ఏ ఏ దేనికి వరకు పిల్లల్ని కంటున్నట్టు ఒకసారి ఆలోచించండి. కన్న పిల్లలు రేపొద్దున పెద్దగా అనారోగ్యంతో ఉండే నేను ఎందుకైనా నేను ఎందుకు ఈ అనారోగ్యంతో బాధపడుతున్నా, నాకు ఎందుకు ఈ అవయవాలు సరిగ్గా లేవు అని మిమ్మల్ని ప్రశ్నిస్తే, మీ అమ్మని తల్లిని ప్రశ్నించి ఎందుకు నేను ఇట్టయినా అమ్మా అయినానమ్మా అని మిమ్మల్ని అడిగితే మీరు ఏం సమాధానం చెప్తారు? మీ దగ్గర మీ దగ్గర సమాధానం చెప్పడానికి ఉంటుందా? సమాధానం దొరికే పరిస్థితి ఉంటుందా? లేదు కదా. అటువంటి పరిస్థితి దయచేసి అటువంటి పరిస్థితి తెచ్చుకోకండి. దయచేసి ఒక్కసారి ఆలోచించి, చాలా ఘోరం ఇది. ఇది ఏంటంటే ఈ కళ్ళు అనేది చాలా దుర్మార్గమైనది. చూస్తున్నాము హాస్పిటల్ ఇప్పుడు అంతా కూడా ఇది ఒకసారి పోయేది కాదు, అందుకనే కేసులు పెట్టి ఇవన్నీ కాదు. మిమ్మల్ని మీలో మా పూర్తిగా బంద్ చేయండి, లేకపోతే మీ కుటుంబానికి మీ వంశానికి అది శాపం లెక్క మారే పరిస్థితి వస్తుంది. మీ కుటుంబం నిర్వీర్యం అయిపోయే పరిస్థితి వస్తుంది.
అర్థమైందిగా? పిల్లలే కదా భవిష్యత్తు. ఈరోజు పిల్లలే రేపటి బా భావి భారత పౌరులు అంటారు, భవిష్యత్తు అంటారు. మన కుటుంబానికి వారసత్వం అదే కదా, మీ పేరు ప్రతిష్టలు వాళ్ళే కదా. వాళ్ళే మీ అనారోగ్యం మరి వాళ్ళే నశించిపోతే మీకు ఏముండదు, మీ పేరు అనేది ఉండదు, మీ వంశం అనేది ఉండదు. చివరికి మన రాష్ట్రం, మన ఊరు, మన దేశం, మన అంతా కూడా నిర్వీర్యమయ్యే పరిస్థితి వస్తుంది. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. తల్లులు, ప్రతి ఒక్క తల్లులు ఆలోచించండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు కాదు, అందరికీ తెలియపరచండి. అది వందకు రెండు వందల శాతం ప్రమాదం. దాన్ని దయచేసి మర్చిపోండి. విపరీతంగా పట్టణాల నుంచి, పబ్బుల నుంచి ఈరోజు చిన్న పల్లెటూర్లు, గ్రామ విలేజెస్కి, గల్లీలలో కూడా వ్యాపించింది. ఈ పిల్లలు ఎవరైతే మీరు మీ పిల్లలు యువకులు, యంగ్ పిల్లలు కాగానే వాళ్ళకి బండ్లు ఇస్తున్నారు, బైక్లు ఇస్తున్నారు, మనీ ఇస్తున్నారు. అవన్నీ వాళ్ళు పెట్టుకొని ఏదో ఎంజాయ్ చేయాలి, ఒక సంతోషం ఎంజాయ్ చేయాలి అనే ఒక ఆలోచనతో పెట్టుకొని ఏదో అపోహలు పెట్టుకొని వాళ్ళు ఈ చిన్న గంజాకు అలవాటు పడుతున్నారు. దయచేసి ఈ గంజాకు ఒకసారి అలవాటు పడితే మళ్ళీ తిరిగి రావడానికి అవకాశం ఉండదు. ఈరోజు ఈ డ్రగ్స్, గాంజా లాంటి డ్రగ్స్, ఇంకా నార్కోటిక్ డ్రగ్స్, ఇలాంటి డ్రగ్స్కి అలవాటు పడ్డ వాళ్ళు ఎన్నో నేరాలు చేస్తున్నారు. వాళ్ళ చేస్తే వాళ్ళ నేరాలు ఎంత కఠిన, ఎంత ఘోరంగా ఉన్నాయంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఒక వన్ రెండు నెలల క్రితం మన పటాన్చెరు దగ్గర ఒక బాబు తల్లి దగ్గర వందల కోట్ల ఆస్తున్నది. అడిక్ట్, డ్రగ్ అడిక్ట్ అయితే తీసుకుపోయి కోయంబత్తూరు డిఅడిక్షన్ సెంటర్లో జాయిన్ చేయించారు. ఒక రెండు నెలలు బాగానే ఉండు, మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి తన ఆస్తి కావాలని చెప్పి తల్లిదండ్రులు ఇద్దరు పడుకుంటే తల్లిని తీసుకు తల్లి పేరు మీద ఉన్న ఆస్తి తల్లి కొడుకు చేయమంటే ఈ ఆస్తి ఇస్తే ఇంకా ఆగమైపోతాడని చెప్పేసి వద్దన్నందుకు కత్తి తీసుకొని ఐదారు చోట్ల గాయ పొడిచిండు. పొడిస్తే స్టాబింగ్ చేస్తే తండ్రి వచ్చి కత్తి కూడా బలవంతంగా లాక్కొని ఇక మళ్ళీ ఏమవుతుందని పక్కకి వెళ్ళిపోయిన తర్వాత తండ్రి పక్కకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో కత్తి తీసుకొచ్చి ఇంకొక ఇరవై సార్లు పొడిచాడు తల్లిని. దగ్గర దగ్గర ముప్పై సార్లు కత్తి తీసుకుని పొడవడం జరిగింది. ఘోరంగా చచ్చిపోయింది. చనిపోయిన తర్వాత వాడిని అడిగితే ఆన్లైన్లో ఆల్రెడీ ఐదు కత్తులు ఆర్డర్ తెచ్చుకుంటాడు. ఆన్లైన్ ఆన్లైన్లో తెచ్చుకుని ఇంట్లో రెడీ పెట్టుకుంటాడు ఎవరినైనా అంటే వాడు పొడవడానికి. అట్లనే పంజాగుట్టలో ఒక మనవడు తాతని చంపడం జరిగింది. అట్లనే చాలా చోట్ల అన్న లేదు, తమ్ముడు లేదు, ఇవన్నీ డ్రగ్స్ అలవాటు పడ్డోళ్ళు అన్న తమ్ముడు చెల్లెలు ఏం లేదు, ఫ్రెండ్స్ లేదు, అందరితో అందరి పైన వచ్చి ఈ విధంగా ఘోరమైన నేరాలు చేస్తున్నారు. ఇంకా ఇంకొక విషయం చెప్పాలంటే మహిళలు, అమ్మాయిలు, పాప ఆడపాల పిల్లల పైన అఘాయిత్యాలు, ఈ రేప్ కేసు లాంటి, ఫిజికల్ ఎరాషి సెక్సువల్ హెరాస్మెంట్స్ కానీ ఇవన్నీ ఘోరమైన నేరాలు, లైంగిక వేధింపులు, ఇవన్నీ కూడా ఈ డ్రగ్స్ తీసుకొని మనం కొన్ని చూస్తున్నాం మనం హాస్పిటల్లో ఏ విధంగా ఎంత బలవంతంగా ఎట్లా చేసి వాళ్ళని రేప్ చేయడం కాదు, చంపి కావాలి వాళ్ళ బూడిద కూడా వాళ్ళ ఎముకలు కూడా లేకుండా బూడిద చేసి చేస్తున్నారు. అంత తీవ్రమైన ఆలోచనలు ఈ రోజులలో ప్రతి సీరియస్ హీనస్ క్రైమ్లలో ఈ డ్రగ్స్ యొక్క మూలాలు కనిపిస్తున్నాయి.
మీరు పోలీస్కి తెలియపరచ మీరు ముందు కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేయండి. చేసుకుంటూ ఒకవేళ డిఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, మన అద్భుతమైన హాస్పిటల్స్ ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో సైకాట్రిస్ట్ కూడా ఉన్నారు. వీలున్నంత వరకు ఈ సైకా మనకు మన మీరు మారని పరిస్థితిలో, పిల్లలు మారని పరిస్థితిలో డాక్టర్ దగ్గరికి గవర్నమెంట్ హాస్పిటల్లో సైకాట్రిస్ట్ ఉన్నారు. అక్కడికి వెళ్ళేసి సైకాట్రిక్ ట్రీట్మెంట్ చేసుకుని చిన్నగా తగ్గ మార్చుకోవడానికి, ఇది పూర్తిగా మానడానికి ప్రయత్నం చేయండి. కానీ దయచేసి ఈ నేరాల వైపు మాత్రం వెళ్ళొద్దని మీరు అందరూ కూడా అలర్ట్గా ఉండి ప్రతి మీ పిల్లల్ని అందరినీ కూడా అలర్ట్గా ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంది అనేది కనిపెట్టేసి వాళ్ళు ఏమైనా చెడు వైపు మార్గం వైపు వెళ్తే పోలీస్కి తెలియపరచాలి. పోలీస్ లోకల్ పోలీస్ కానీ వన్ నైన్ జీరో ఎయిట్ ఈ నార్కోటిక్ బ్యూరో నెంబర్ ఉంటుంది, టోల్ ఫ్రీ నెంబర్, దానికి కానీ వన్ హండ్రెడ్ కానీ వీటికి ఏటికి తెలియపరిచినా కూడా పోలీస్ ఇమీడియట్గా తీసుకుంటాం. వాళ్ళని చట్ట ప్రకారం శిక్షించడమే కాదు, వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్లలో కూడా జాయిన్ చేయించి వాళ్ళని మార్చడానికి పోలీస్ ప్రయత్నం చేస్తుంది. డ్రగ్స్ తీసుకుంటే మూడు నెలలు ఒకసారి చిన్న డ్రగ్ సిగరెట్ లాంటిది ఒకసారి తాగితే మూడు నెలల శిక్ష పడుతుంది. అదేవిధంగా సప్లై చేయడం, పెడ్లింగ్ అంటే సప్లై ఒకరికొకరికి తీసుకుపోయి ఇవ్వడం కానీ, దాన్ని కల్టివేట్ చేయడం కానీ, ట్రాన్స్పోర్ట్ చేయడం కానీ, ఇంట్లో పెట్టుకొని ఉంచుకొని ఇవ్వడం కానీ, ఇటువంటి అన్ని సప్లై షెల్టర్ ఇవన్నీ చేస్తే పది సంవత్సరాల నుంచి మరణశిక్ష వరకు ఉంది. ఈ రోజులలో నార్కోటిక్ యాక్ట్ అనేది అంత పవర్ఫుల్ ఉంది. శిక్షలు కూడా చాలా కఠినంగా ఉంటాయి. దయచేసి అటువైపు వెళ్ళొద్దు. ముందే పిల్లల్ని మీ వాళ్ళని మార్చుకోండి. తల్లులు ఎవరుంటే ఈ అడిక్షన్స్ ఏమైనా ఉంటే మీరందరూ కూడా ఈ కళ్ళు నుంచి కానీ మీరు మారాలి. అట్లా మీ పిల్లల్ని కూడా మార్చి మన యొక్క ఈ ఆర్మూరు, మన ప్రాంతం, మన కుటుంబం ఒక నేర రహిత, ఒక డ్రగ్స్ రహిత ప్రాంతంగా, ఒక కుటుంబంగా మారాలని మీరందరూ ఒక కుటుంబం, ఒక ప్రాంతం మారితే అట్లనే మన రాష్ట్రం, మన దేశం ఉంటుంది. మీరందరికీ తెలిసే ఉంటుంది, కొన్ని రాష్ట్రాలు ఇప్పుడు పంజాబ్ రాష్ట్రం ఆల్రెడీ డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయి అందులో ఉన్నత వర్గాలకు చెందిన పిల్లలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయారు.
మనం డిఎస్పీలు కానీ ఒక డీజీ ర్యాంకు అధికారిని దానికి డైరెక్టర్గా నియమించుకొని ఈరోజు మన రాష్ట్రంలో ఒక ప్రత్యేక బ్యూరో అంటే నార్కోటిక్ బ్యూరో ఏర్పరచుకొని దాని మీద కంట్రోల్ చేయాలనే ఒక వ్యవస్థని పోలీసులు ప్యారలల్గా మనం ఏర్పరచుకోవాల్సిన అగత్యము, అవసరము ఏర్పడినదంటే దాని యొక్క ఇంపార్టెన్స్ని మనందరం గ్రహించాలి. అలాగే ఈరోజు సమాజాన్ని రెండు రెండు రకాల నేరాలు పట్టి పీడిస్తున్నాయి. తల్లులు ఈ జాగ్రత్త వినాలి. మనం సైబర్ క్రైమ్, ఇప్పుడు దొంగలు వచ్చి మన ఇంట్లో దోసుకపోవట్లేదు, మన బ్యాంకులు అనేది మనకు తెలియకుండానే కొట్టేస్తున్నారు. మనకు తెలియకుండానే మనం మన కష్టపడి స్వార్థంగా సంపాదించుకున్న డబ్బులను సైబర్ నేరాలకు పాల్పడి మనం ఫోన్ లేకుండా మన కుటుంబాన్ని, మన ప్రాంతాన్ని సురక్షితంగా కాపాడుకోవాలి. మీరందరూ ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సెంట్రల్ అమెరికా కంట్రీస్ ఉన్నాయి, కొలంబియా డ్రగ్స్కు పెట్టింది పేరు, అక్కడ అత్యధిక మర్డర్స్ జరుగుతాయి. ఎందుకు? అక్కడ డ్రగ్స్ అనేది చాలా విపరీతంగా ఉన్నాయి. హోండురస్, ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, ఇట్లా చాలా కంట్రీస్ వాళ్ళ దేశాలనే నాశనం అయిపోయింది. ఇప్పుడు మనం కూడా ఒక ప్రత్యేక, మనం అట్లాంటి దానికి పోవద్దు. మన దేశం భవిష్యత్తు బాగుండాలి, మన కుటుంబాలు బాగుండాలి, మన ప్రాంతం బాగుండాలి, మన రాష్ట్రం బాగు బాగుండాలి. దీన్ని మొగ్గలోనే తుంచాలి. ఏదైనా ఒక మనం పిచ్చి మొక్క ఉంటే దాన్ని చిన్నప్పుడే తీసేస్తే అది కలుపు మొక్క, కలుపు మొక్కను తీసేస్తే మిగతా మొక్కలు ఎదుగుతాయి. సమాజంలో ఈ ఏదైతే ఈ నార్కోటిక్స్ అలవాటు పడతారో, మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డవాడు చేసే నేరాలు, ఘోరాలు, హత్యలు, అత్యాచారాలు అది భయాందోళనలు కలిగిస్తాయి. మనం ఒక ఇద్దరు ఉంటే చాలు, అట్లాంటి వాళ్ళు పది మందిని భయపెట్టగలుగుతారు. పది మందికి వాళ్ళకు ప్రశాంతత కలిగే విధంగా వాళ్ళ వాళ్ళ చేష్టలు ఉంటాయి. కాబట్టి దాన్ని మన మొగ్గలోనే తెచ్చుకోవాలని ప్రత్యేకంగా మన తెలంగాణ స్టేట్ ప్రతి ఒక్కరికి దీనివల్ల జరిగే ఘోరాలు, నేరాలు ఏంటి ఉంటాయి అని తెలియజేయడానికి ఈ రోజు ఇక్కడ జరిగింది. మిమ్మల్ని అందరికీ పిలిచిన ఉద్దేశము మీరందరూ దానికి ఉన్నారని కాదు, మనం పోయి మన పిల్లలకి, మన మనవళ్ళకి, మన మనవరాళ్ళకి వాళ్ళను దానికి దూరంగా అట్లాంటి దానికి బానిసలు కాకుండా చెప్పుతారని చెప్పి మిమ్మల్ని అందరూ పిలిచి ఈరోజు కూర్చుని పెట్టి ఇంకా రెండు ముచ్చట్లు మీ ద్వారా సమాజానికి ఒక మంచి పంచుదామనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. ఒక మహిళని, ఆ పేరు చెప్పను, ఆమెను మన ఎర్రగట్ల మండలం తొర్తి విలేజ్కి ఇచ్చారు. ఆమె మనం ఇక్కడ లోకల్ గుల్ఫామ్ కళ్ళు ఉంటాయి కదా, వాళ్ళ తల్లి ఎప్పటి నుంచో గుల్ఫామ్ కళ్ళు తాగుతుంది. ఈ తల్లితో పాటు ఆమె కష్టజీవి, రోజు కూలి పోయి వస్తుంది. రాగానే సాయంత్రం కాగానే ఒక బాటిల్ తాగుతుంది. తర్వాత బిడ్డకు కూడా అలవాటు చేసింది. బిడ్డకు అలవాటు చేసినాక ఆమెను పెళ్లి చేసింది, ఆ తొర్తికి ఇచ్చింది. అక్కడ ఇద్దరు పాపలు ఆమెకు కలిగారు. ఒక ఆమె సిక్స్త్ క్లాస్ చదువుతుంది, ఒక ఆమె ఎయిత్ క్లాస్ చదువుతుంది. నిన్న కాక మొన్న మా ఆఫీస్కి వచ్చి ఆ ఇద్దరు బిడ్డలు వచ్చి ఇప్పుడు ఆ తల్లి ఏం చేసింది, భర్తతో గొడవపడి నువ్వు తాగద్దు అంటే గొడవ గొడవ పడ్డది, వచ్చేసింది. ఇక నా భర్త వద్దు ఏమవుతుంది పిల్లలు వద్దు అని చెప్పేసి వచ్చేసింది. ఆ ఎనిమిదో తరగతి చదువుతున్న పాప వంట చేసి ఇంట్లో ఉంటుంది. వాళ్ళు ఒకరు ఇద్దరు వచ్చి మా అమ్మ ఇట్లా చేసింది సార్, మారు అంటే మారతలేదు, మాకు ఇన్సల్ట్ అనిపిస్తుంది, మా క్లాసులో చదువుకుందామంటే మా మా తోటి విద్యార్థులు మీ అమ్మాయి ఇట్లా తాగి న్యూసెన్స్ చేస్తుంది, కళ్ళు తాగుతుంది, అది ఇది అని ఇన్సల్ట్గా చూస్తున్నారు సార్, మాకు బాధేస్తుంది సార్ అని చెప్పి మీరైనా పిలిపించి మాట్లాడాలంటే ఆమె తీసుకొస్తే మొత్తం సైకాలజికల్గా అంటే మెంటల్గా డిస్టర్బ్ అయి ఉన్నది. ఇది ఏముంటుంది గుల్ఫామ్ కళ్ళు అంటే మన నాడీ వ్యవస్థను దెబ్బతీస్తుంది, మన ఆలోచనని కోల్పోతాం, మనం ఏం మాట్లాడు పిల్లలు అనే సోయి లేకుండా ఆమె ఆ ఆడపిల్లలు అంతా అడుక్కుంటే చదువుకున్న పిల్లలు అది కూడా పట్టించుకోకుండా నాకు అవసరం లేదు సార్, పిల్లలు వద్దు, భర్త వద్దు, నేను ఇక్కడనే ఉంటాను మా తల్లితోని, నాకు ఇది లేని బతకలేను అనే స్టేజ్కి వచ్చింది. ఆ కళ్ళు లేని బతకదట. అంటే ఎక్కడికి తీసుకుపోతుంది మనం ఆలోచించండి. ఒక మహిళ అయి ఉండి ఆమె నేను ఇది లేని బతకలేను, నేను అక్కడ ఉండలేను సార్, అక్కడ దొరకదు అది, అక్కడ మంచి కళ్ళు దొరుకుతుంది కానీ మంచి కళ్ళు తాగి ఉండలేను సార్, ఇది కంపల్సరీ నాకు కావాలి, తాగకపోతే నా మనసు పిచ్చెక్కిపోతుంది సార్ అని చెప్పింది. ఏం ఆలోచిస్తున్నావు అమ్మ ఇట్లా నువ్వు ఒకరోజు డాక్టర్ దగ్గరికి అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించి పంపించిన ఇప్పుడు కాపురం చేసుకుంటున్నావు. అది మనం మన పక్క వాళ్ళకి మీరందరూ వెళ్ళి ఎవరైనా చిన్న పిల్లలు వాళ్ళ ఇప్పుడే మన ఆ పిల్లల్ని గ్రహించాలి. మన ఇంట్లో పోతుంటారు, వాడు వస్తాడు మోటార్ సైకిల్ వేసుకొని పోతాడు. మన కాగానే పదో తరగతి పాస్ కావడం పన్నెండో ఇంటర్మీడియట్ కాగానే ఒక ఫోన్ కొనియమంటాడు. ఫోన్ కొనియకపోతే గొడవ వేస్తాడు. తర్వాత వాడికి ఫోన్ కొని ఇచ్చినాక మోటార్ సైకిల్ కావాలంటాడు. మోటార్ సైకిల్ కొనియకపోతే మళ్ళీ గొడవ వేస్తాడు. ఈ చిన్న చిన్న వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, ఆ ఫ్రెండ్స్ అలవాటు చేస్తారు, అరే ఇది మంచిగా ఉంటుందిరా, ఇట్లా మైండ్ ఇట్లా మనం రిలాక్స్ ఉంటుంది, లేకపోతే ఎక్కడికో ఆలోచనలు ఇట్లా తీసుకుపోతాయి, ఒకసారి తాగి చూడరా అని చెప్పి చిన్నగా చిన్నగా వాడికి అలవాటు చేస్తారు. అలవాటు చేసినప్పుడు ఆ చిన్న అలవాటు పోయి మన కుటుంబాన్ని దెబ్బతీసే పరిస్థితికి దారితీస్తుంది. దయచేసి మీరు అందరూ మన పిల్లల్ని ఒక కంట కనిపెట్టి ఉండండి. వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారు, వాళ్ళను చెడు వైపు పోతున్నారా, గంజాయి స్నేహిస్తున్నారా, లేకపోతే సిగరెట్ తాగి దానిలో పెట్టుకొని అది చేస్తున్నారా. ఇకపోతే.